ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతియే నమః. విఘ్నేశ్వర వ్రతకల్ప వినాయక చవితి సందర్భంగా ప్రతి ఇంట్లోనూ గణపతి పూజ జరుగుతూ ఉంటుంది. గణపతి పూజ అత్యంత విశేషమైనది. సంవత్సరం అంతా మనం చేపట్టే పనులలో ఏ విధమైన ఆటంకులు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వర పూజ కుటుంబ సభ్యులందరూ కలిసి చేయటం ఉత్తమం. ఈ విఘ్నేశ్వర పూజలో స్వామివారి విగ్రహానికి, మట్టి విగ్రహానికి పూజ, తర్వాత వినాయక వ్రత కథ అనే రెండు అంశాలు ఉంటాయి. ముందుగా వినాయక వ్రతకల్పము, సంపూర్ణ వినాయక వ్రతకల్పము మంత్రాలతో సహా. మరి ఈ పూజకు కావలసిన సామగ్రి, మనకు కావాల్సిన ప్రతి పూజలో ఉపయోగించేటటువంటి వస్తువులే: దీపారాధన కుందులు, గంట, హారతి ప్లేటు, ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరణి, ఆచమనం చేసి నీళ్లు పోయడానికి, వేస్ట్ నీళ్లు పోయడానికి ఒక చిన్న పాత్ర, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, అగరవత్తులు, సాంబ్రాణి, అగ్గిపెట్టె, చిన్న పీట లేదా ఆసనం గణపతిని కూర్చుండబెట్టడానికి, ఒక పాత్రలో నీళ్లు పూజ చేసేవాళ్ళు ఆచమనం చేయటానికి, పసుపు ఇరవై ఐదు గ్రాములు, కుంకుమ ఇరవై ఐదు గ్రాములు, పసుపు గణపతి, మట్టితో చేసిన గణపతి పూజకు శ్రేష్టం, బియ్యం, తమలపాకులు, అగరవత్తులు, పత్తి, పత్తి ఒత్తులు చేయడానికి, వస్త్రయుగ్మం సమర్పించడానికి, యజ్ఞోపవేతం సమర్పించడానికి కూడా కావాలి. పంచామృతము, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, నీళ్లు లేదా కొబ్బరి నీళ్లు, గంధము, ఒక్కలు, బెల్లము, పసుపు గణపతికి నైవేద్యం పెట్టడానికి, హారతి కర్పూరము, పూలు, అష్టోత్తర నామావళి కొరకు విడిపూలు, వినాయక విగ్రహం లేదా పటానికి పూలమాల, సరిపడినన్ని చిన్న చిన్న పూలు చాలా ఎక్కువగా తీసుకోండి, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇరవై ఒక్క రకాల పత్రులు. ఇవి పల్లెటూళ్ళు అయితే సాధారణంగా దొరుకుతాయి, సిటీల్లో కొనుక్కోవలసిందే. తర్వాత స్వామివారికి సమర్పించడానికి నైవేద్యాలు. పూజకు ముందే ఇవన్నీ చేసి సిద్ధం చేసి పెట్టుకోండి. నైవేద్యాలంటే మన ఓపిక, మనకి ఎంత ఓపిక ఉంటే అంత చేయండి. లేని వాళ్ళు ఒక బెల్లం ముక్కతో సమర్పించి పూజను పూర్తి చేయవచ్చు. ఉన్నవాళ్ళు వాళ్ళ శక్తికి తగ్గట్టుగా ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసము, గారెలు, పూర్ణాలు, పులిహోర, ఇట్లాంటి ఇంకా మీ ఓపిక ఉంటే అన్ని ఆహార పదార్థాలు స్వామివారికి నైవేద్యం చేయడానికి అన్నీ కూడా తీసుకుని సు సిద్ధంగా ఉంచుకోండి. సో ఇరవై ఒక్క రకాల పత్రుల్లో ఏమేమి ఉంటాయి? ఒకటి మాచీపత్రము, బృహతీపత్రము, బిల్వపత్రము, దుర్వాయుగ్మ పత్రము, దత్తూర పత్రము, బదరీపత్రము, అపామార్గ పత్రము, తులసీ పత్రము, చూతపత్రము, కరవీర పత్రము, విష్ణుకాంత పత్రము, దాడిమీ పత్రము, దేవదారు పత్రము, మరువక పత్రము, సింధువార పత్రకము, జాజిపత్రము, గండలీ పత్రము, శమీపత్రము, అర్జున పత్రము, అర్కపత్రము మరియు అశ్వత్థ పత్రము. ఇవి పూజకు కావాల్సిన సామాను.
అయితే మరి పూజకి ఎలా సిద్ధం కావాలి? ప్రతిసారి చేసినట్టే సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం ఆచరించి గృహాన్ని మొత్తం శుద్ధి చేసుకుని పూజా మందిరాన్ని చక్కగా రకరకాల పూలతో అలంకరించుకోనండి. సింహద్వారానికి మామిడాకులు కట్టండి. చక్కటి పూలదండలతో అలంకరించండి. మీ సింహద్వారం ముందు రంగురంగులతో ముగ్గులు వేయండి. మీ ఇంటికి పండగ శోభ వచ్చేస్తుంది. వినాయక పూజ చేసేటప్పుడు ముందుగా పసుపు గణపతికి పూజ తప్పనిసరి. ఏ పూజలో అయినా వినాయకుడి పూజ చేస్తాం, కానీ వినాయక పూజలో కూడా పసుపు వినాయకునికి పూజ చేయాలి. ఒక తమలపాకుపై పసుపులో కొంచెం నీళ్లు కలిపి ఒక ముద్దలా చేసి గణపతిని ఉంచండి. ఒక పళ్ళెంలో గుప్పెడు బియ్యం పోసి ఆ బియ్యం పైన తమలపాకు పెట్టి తమలపాకులో పసుపు గణపతిని ఉంచి ఆయనకి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పూలు సమర్పించండి. స్వామివారిని ఇంటికి ఈశాన్య భాగంలో ప్రతిష్ఠించండి. గణపతి విగ్రహాన్ని, వినాయక పటాన్ని, విగ్రహం లేకపోతే పటానికి పూలమాలతో అలంకరించుకోండి. ఇలాగా అన్ని వస్తువులు సిద్ధం చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులందరూ కూర్చొని పూజను మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు పూజ మొదలు పెడదాం. దీనికంటే ముందు ముఖ్య విషయం ఏంటంటే మీ మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఈ ఒక్కటే ఫోన్లోనే మంత్రాలు వింటూ చేయండి. వీడియో విజువల్స్ కాకుండా ఆడియో మాత్రం వింటూ మీ పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. కుటుంబ సభ్యులందరూ బొట్టు పెట్టుకోండి. భగవంతునికి రెండు చేతులతో నమస్కారం చెప్తూ ప్రార్థన చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రి యుగం స్మరామి. సుముహూర్తోస్తు. లాభాస్తేషాం జయాస్తేషాం కుతేస్తేషాం పరాభవ येషామిందీవరస్యామో హృదయోస్థో జనార్దనః. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖైశ్చ దంతైశ్చ కపిలో గజకర్ణః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపతః. ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబో స్కంధపూర్వజః. అష్టావష్టౌ చ నామాని యపటేచ్చ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా స్వగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీ అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురైరపి సర్వవిఘ్నశ్చ దేవతస్మై గణాధిపతయే నమః.
ఇప్పుడు ఆచమనం. ఒక పాత్రలో నీటిని ఉద్ధరణతో మూడు సార్లు తీసుకుని స్వీకరించి నాలుగోసారి కింద పళ్ళెంలో వదిలేయండి. తర్వాత చేసుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. నీటిని కింద వదిలేయండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం ఉదోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణయే నమః. ఇప్పుడు ప్రాణాయామం. బొటన వేలుతో ఉంగరం వేలుతో ముక్కును మూసి గాలి గట్టిగా పీల్చుకొని పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం కృత్వా సర్వదేవ నమస్కృతః. ఇప్పుడు భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిభారకా ఏతేషాం నిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షతలు నాలుగు ముక్కుతో వాసన చూసి వెనక్కి వేసేసుకోండి. ఇప్పుడు సంకల్పం. మనం ఈ వినాయక పూజ ఎందుకు చేస్తున్నాం? స్వామివారికి మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. మమోపాత్త సమస్త దురితాక్షయా ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యా శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య దక్షిణ ప్రదేశే. మీరు ఏ దిక్కులో ఉంటే ఆ దిక్కు చెప్పుకోండి. శ్రీశైలానికి ఏ దిక్కులో ఉంటే ఆ దిక్కు పేరు చెప్పుకోండి. మధ్యప్రదేశే మధ్యలో ఉంటే మధ్యప్రదేశ్. శోభన గృహే, శోభన గృహే అంటే అద్దిల్లు, శుభగృహే అంటే సొంత ఇల్లు. సమస్త బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతై భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ. ఏ వారం వస్తే ఆ వారము. సరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషాన విశిష్టయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రం పేరు చెప్పి గోత్రోద్భవస్య నామధే మీ పేరు చెప్పి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సమస్త దురితోప శాంత్యర్థం సమస్త మంగళవ్యాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక చతుర్థి ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది Shodashopachara పూజాం కరిష్యే అంటూ కుడి చేతి బొట్టను మధ్య వేలు నీళ్లను ముట్టుకోండి. అధౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణపతి పూజాం కరిష్యే. మనం ఇంటికి తెచ్చుకున్న స్వామివారి మట్టి విగ్రహానికి పసుపు పూసి కొంచెం గంధం పూసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక ఆసనాన్ని పీటను తీసుకుని దానిపై కొంచెం బియ్యం పోసి దానిపైన స్వామివారిని కూర్చోబెట్టండి, అంటే ఆసీనం చేయండి. స్వామివారికి చుట్టూతా పూలు, వివిధ రకమైన పత్రాలు అమర్చండి. స్వామివారిని చక్కగా అలంకరించి రంగురంగుల పుష్పాలతో అలంకరించండి. చక్కగా స్వామివారికి దీపారాధన చేసి ఉంచుకోండి సిద్ధంగా. పూజకి ప్రారంభానికి ముందు చేయవలసిన పని ఇది. ఇక్కడ ఈ పూజలో పసుపు గణపతి పూజ చాలా క్లుప్తంగా ఇచ్చాము. పూర్తిగా కావాలంటే వేరొక వీడియో ఉన్నది, దాన్ని లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు సమయం ఉంటే దాన్ని కూడా ప్లే చేసి పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు కలశ పూజ. కలశాన్ని తీసుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. దాంట్లో కొంచెం నీళ్ళు తీసుకొని నాలుగు అక్షంతలు వేసి పువ్వులు వేయండి. ఇప్పుడు కలశ పూజ. కలశం గంధ పుష్పాక్షతైరభ్యచ్చ తస్యోపరి హస్తం విధాయ. కలశంలో గంధం, పుష్పాలు, అక్షతలు ఉంచి దాన్ని చేత్తో తాకుతూ ఈ మంత్రం చదువుకుందాం. కలశస్య ముఖే విష్ణు కణే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగరః సర్వే స్వ సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైచ సమతా సర్వే కలశాంబు సమాశ్రితః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయాకారక. మన వద్ద ఉన్న నీటి పాత్ర చుట్టూ గంధం బొట్లు రాసి పెట్టుకుని అందులో తమలపాకు ఉంచుకోండి. ఈ శ్లోకం చదువుతూ ఆకును నీటిలో సవ్య పద్ధతిలో తిప్పండి. గంగే చ యమునే చ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. తమలపాకుతో కలసంలో నీళ్ళని పూజా ద్రవ్యాల మీద, దేవుడి మీద, మన మీద, కుటుంబ సభ్యులందరి మీద చిలకరించండి. అనంతరం పసుపు గణపతిని పూజించుదాం. విఘ్నేశ్వర పూజ. గణానాం త్వాం గణపతిగం హవామహే కవీం కవీనాముపమశ్ర వస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్వచ్చితః అనుశృణ్వానుతిభిస్పిదాసాదనం శ్రీ మహాగణపతయే నమః. ధ్యాన ఆవాహనాది Shodashopachara పూజాం కరిష్యే. మధ్య నీటితో నీటిని తాకండి. ధ్యానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకం చదువుకుంటూ పూలు అక్షంతలు కలిపి పసుపు గణపతి పాదాల చెంతన ఉంచండి. పూజ చేసేటప్పుడు పూలు అక్షతలు అన్నీ కూడా దేవుని యొక్క పాదాల పైన మాత్రమే వేయండి. శిరస్సు పైన పూలు కానీ అక్షంతలు కానీ చాలా రాదు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి అని చెప్తూ ఉద్ధరణలో నీటిని పసుపు గణపతి పైన చూపించి నీటి పళ్ళెంలో కింద పోసేయండి. పసుపు గణపతికి గంధము, అక్షంతలు, పసుపు, కుంకుమ పూలతో పూజించండి. అగరవత్తులు వెలిగించి స్వామివారికి ధూపం వేయండి. తర్వాత బెల్లం లేదా అరటిపండు నైవేద్యం పెట్టి Shodashopachara పూజ పసుపు గణపతికి ముందు చేయాలి. యథాభాగం గుడం నివేదయామి. పసుపు గణపతి Shodashopachara పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఒక బెల్లం మొక్కని నివేదనగా పెట్టండి. శ్రీ మహాగణపతి సుప్రసన్నో సుప్రీతో వరదో భవతు శ్రీ గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి అని పూజ చేసి అక్షంతలు రెండు తీసుకుని తలపై వేసుకుని మరలా ఆచమనం చేసి పైన చూపించిన విధంగా సంకల్పం చెప్పుకోండి. అథ శ్రీ వరసిద్ధి వినాయక పూజాం కరిష్యే తదంగ ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే అంటూ కుడి చేతి మధ్య వేలుతో నీటిని తాకండి. ఇప్పుడు వరసిద్ధి వినాయక ప్రాణప్రతిష్ఠ. ఇప్పుడు మనం తెచ్చుకున్న విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయటం. విగ్రహంపై పువ్వుతో కొంచెం పంచామృతాన్ని చిలకరించండి. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం ఇత్యాద్యేన ప్రాణ ప్రతిష్టాపనం కృత్వా నమస్కృత్వా ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమః. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావపానకం స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతి భావనే బింబేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ అవకుంఠితో భవ వరదో భవ ప్రసీద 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 అంటూ వినాయకుడి విగ్రహం పాదాల వద్ద అక్షతలు లేక పూలు వేయండి. ఇప్పుడు Shodashopachara పూజ మనం తెచ్చుకున్న వినాయక విగ్రహానికి. భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధగార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం వజ్రవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయత్ సిద్ధి వినాయకం. ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్తం విఘ్ననాయకం. ధ్యాయత్ గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం శ్రీ గణపతియే నమః ధ్యాయామి. వినాయకుడి విగ్రహాల వద్ద పూలు కానీ అక్షంతలు కానీ వేసి నమస్కరించండి. అత్రాగచ్చ జగద్వస్త్య సురరాజార్చితకేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ ఆవాహయామి. మరలా కొన్ని అక్షంతలు విగ్రహం కాళ్ళ దగ్గర వేయండి. ముక్తికై పుష్పరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారుపిత్యర్థం ప్రతిగృహ్యతాం ఆసనం సమర్పయామి. మరలా అక్షతలు సమర్పించండి పూలు కానీ. గౌరీపుత్ర నమయస్తుతు శంకర ప్రియనందన గృహణార్ఘ్యం మయా దత్తం గంధ పుష్పాక్షతైరుక్తం అర్ఘ్యం సమర్పయామి. ఉత్తరంతో కొన్ని నీళ్ళు స్వామివారికి చూపించి కింద కింద పోసేయండి. గజవ్రక్త నమే స్తుతు సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యం మయా దత్తం గృహణ ద్విరదానవ పాద్యం సమర్పయామి. మరలా కొంచెం నీటిని తీసుకుని స్వామివారికి చూపించి కింద ఉంచిన పళ్ళలో పోసేయండి. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత గృహణాచమనం దేవ తుభ్యం దత్తం మయా ప్రభో అచమనీయం సమర్పయామి. కొంచెం నీటిని స్వామివారు చూపించి పాత్రలో తీసేసుకోండి. దధీక్షీర సమాయుక్తం మధ్యాజ్యన సమన్వితం మధువర్కం గృహణే దం గజవక్త్రం నమోస్తుతం మధుపర్కం సమర్పయామి. స్వామివారికి మధుపర్కం సమర్పించాలి. బట్టలు ఉంటే సమర్పించండి, లేదంటే కొంచెం పూలు అక్షంతలు సమర్పించండి. ఇప్పుడు స్వామివారికి స్నానం చేపిద్దాం. పంచామృతైర్దేవ గృహణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పూజిత పంచామృత స్నానం సమర్పయామి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనెలు స్వామివారి విగ్రహంపై చల్లండి. కొబ్బరికాయ కొట్టి అన్నిటినీ స్వామిపై చల్లండి. గంగాది సర్వతీర్థేభ్యో అహృతైరమలైర్నయై స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతు. శుద్ధోదక స్నానం సమర్పయామి. కొంచెం నీటిని స్వామివారిపై చల్లండి. రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహణత్వం లంబోదర హరాత్మజం వస్త్రయుగ్మం సమర్పయామి. స్వామివారికి వస్త్రాలు లేదా ఇంట్లో పూజ చేసుకునేటట్లు అయితే పత్తికి పసుపు కుంకుమ రాసి దాన్ని వస్త్రంగా ఇవ్వండి. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహణదేవ సర్వజ్ఞ భక్తానామిష్టదాయక ఉపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించండి. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సర్వశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం గంధం సమర్పయామి. కొంచెం గంధాన్ని తడి పువ్వుతో కలిపి స్వామివారి మీద కొంచెం చిలకరించండి. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలియాన్ తాండులాన్ సుఖాన్ గృహణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే అక్షతాన్ సమర్పయామి. స్వామివారికి అక్షతలు పాదాల దగ్గర సమర్పించండి. సుగంధాని చ పుష్పాని జాతి కుంది ముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగ్రహణ నమోస్తుతే పుష్పాణి పూజయామి. స్వామివారికి పూలను సమర్పించండి. ఇప్పుడు Adhanga Pooja. Adhanga Pooja పుష్పాలతో స్వామివారిని పూజ చేస్తూ ఉండండి మంత్రాలు చదివినంతసేపు. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానూని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం అఖువాహనాయ నమః ఉరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి. ఇప్పుడు ఏకవింశతి పత్ర పూజ అంటే ఇరవై ఒక్క రకాల పత్రులు తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం కదా, ఆ పత్రులతో స్వామివారికి పూజ. ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించి ఈ మంత్రాలు చదువుతున్నప్పుడు ఒక్కొక్క పుష్పాన్ని కానీ అక్షంతను కానీ స్వామివారికి నమస్కరిస్తూ ఏకాగ్రతతో సమర్పించండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపుత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరొకపత్రం పూజయామి. ఓం హేరంభాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం విభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః ఆర్కపత్రం పూజయామి. ఇప్పుడు స్వామివారికి అష్టోత్తర శతనామావళి, శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి. ఈ నామాలు చదువుతూ ఉంటూ స్వామివారిని పూలతో కానీ అక్షతలతో కానీ పూజించాలి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారఘ్నియే నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమథాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోత్థితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోత్తిస్తవారణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామిణే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామికేరప్రభాయ నమః, ఓం సర్వస్మై నమః, ఓం సర్వపాస్యాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వసిద్ధయే నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురవే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాసురభంజనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్తవనప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం బ్రహ్మ వి ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే నమః, ఓం జిష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మధాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నరసేవతాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖయే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిన మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సహిష్ఠవే నమః. ఓం సతతోతిథాయ నమః. ఓం విఘాతకారణే నమః. ఓం విశ్వగృహే నమః. ఓం విశ్వరక్ష ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజితాయ నమః. ఓం సమస్త గదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంతచితచిత్ ప్రభావినే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇప్పుడు Ashtottaram పూర్తయింది. స్వామివారికి ధూపం సమర్పిద్దాం. దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహణ వరదో భవ ధూపమాగ్రాపయామి. అగరబత్తి వెలిగించండి, లేదంటే సాంబ్రాణి ధూపం ఉంటే ధూపాన్ని వేయించి స్వామివారికి సమర్పించండి. దీపం సాధ్యం త్రివర్తి సంయుక్తం వాహినాద్యోతితం మయా గృహణ మంగళం దీపం ఈశపుత్ర నమోస్తుతో దీపం దర్శయామి. దీపారాధన చేసుకున్న దాన్ని స్వామివారికి ఒకసారి చూపించండి. నైవేద్యం కొబ్బరికాయలు లేదా స్వామివారికి తయారు చేసి పెట్టుకున్న వడపప్పు, పానకం, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం వంటలు అన్నింటిని కూడా తీసుకొచ్చి స్వామివారి ముందు ఉంచండి. స్వామివారికి అర్పించండి. సుగంధాన్ సుకృతాంచైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహీతాం దేవ క్షణముద్గై ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ శోష్యం పానీయమేవ చ ఇదం గృహణ నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీ మహాగణాధిపతయే నమః నైవేద్యం సమర్పయామి అంటూ ఆకుతో ఆ పదార్థాలన్నింటిపైన కొంచెం కొంచెంగా నీళ్ళు జరండి. తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించండి. ఇప్పుడు స్వామివారికి తాంబూలం. ఊగి ఫల సమయుక్తం నాగవల్లి దైలైర్యుతం కర్పూరచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి. తమలపాకులు, ఒక్క పండు, దక్షిణతో కూడిన తాంబూలాన్ని వినాయకుని విగ్రహాన్ని ముందు ఉంచి స్వామివారికి సమర్పించండి నమస్కరిస్తూ. నీరాజనం. సదానందద విఘ్నేశ పుష్కలాని ధనాని చ భూమ్యాం స్థితాని భగవాన్ స్వీకరుష్వ వినాయక సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. వృతవర్తి సహస్రచ కర్పూర సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహణ వరదో భవ నీరాజనం సమర్పయామి. లేచి నిలబడి కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి హారతి ఇచ్చి ఆ హారతి పాత్రపై కొంచెం నీటి చుక్కను ఉంచి తర్వాత మీరు కళ్ళకద్దుకుని మీ కుటుంబ సభ్యులందరూ కూడా హారతిని చూపించండి. ఇప్పుడు స్వామివారికి మంత్రపుష్పం.
చేతిలో పుష్పాన్ని కొంచెం అక్షంతలో తీసుకుని పట్టుకొని ఈ శ్లోకాన్ని చదువుకోండి లేదా వినండి. సుముఖైచ దంతైచ కపిలో గజకర్ణః లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు పూలు స్వామివారి పాదాల వద్ద సమర్పించండి. ఇప్పుడు అందరూ లేచి ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ మంత్రం చెప్పుకుంటూ ప్రదక్షిణ చేయండి. కుడి చేతి వైపు నుంచి తిరగాలి ప్రదక్షిణ. ఇప్పుడు కూడా మూడు సార్లు తిరగండి. యానకాని చ పాపాని జన్మాంతం కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిపాత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేసినట్టు స్వామివారికి నమస్కరించండి. సాష్టాంగ నమస్కారం చేయటం అది మన హిందూ సాంప్రదాయం. ఆ తర్వాత మరలా కూర్చుని కొన్ని అక్షతలు చేతిలో తీసుకుని దాంట్లో ఒక చుక్క నీటిని చేసుకుని ఈ శ్లోకం చెప్పుకోండి. యస్య స్మృత్యా చ నామోక్ష తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణం తాం యాతి సద్యో వందేతం గణాధిప మంత్రహీనం క్రియాహీనం శక్తిహీనం మహాప్రభో యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయ చ అష్టోత్తరనామార్చనా చ అనవసర మహానివేదేన యచ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. శ్రీ మహాగణపతి దేవత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు అంటూ అక్షంతలు నీటిని పళ్ళెంలో వదిలేయండి. ఆ నీటిని పంచామృతాలు కొబ్బరి నీళ్ళను కలిపి తీర్థంగా తీసుకోవాలి. పూజ చేసిన అక్షంతలను పిల్లల శిరస్సులపై చల్లండి. పెద్దలు కూడా ఈ అక్షంతలు చల్లుకోండి. తర్వాత శ్రీ వినాయక వ్రత కథ. ఈ వ్రత కథని వేరే వీడియోలో చేసాం, పూర్తిగా పూర్తిగా వినండి. వ్రత కథ పూర్తిగా విన్న తర్వాత అక్షతలు చల్లుకొని అప్పుడే బయటకు వెళ్ళండి. సాయంత్రం కూడా స్నానం చేసి చంద్రోదయం కంటే ముందే ఈ స్వామివారి పూజలో ఉంచినటువంటి అక్షంతలు తలపై చల్లుకొని బయటకు వెళ్ళండి. భక్తులందరికీ శ్రీ విఘ్నేశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. వచ్చే సంవత్సరం అంతా కూడా ఏ విధమైన విఘ్నాలు రాకుండా మీరు తలపెట్టిన పనులన్నీ సంపూర్ణంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శక్తిని మీకు గణాధిపతి అయిన మహాగణేశుడు వినాయకుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ మీ ధర్మనిరతి ఛానల్. ఓం గణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.